Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఓటే నీ సంతకం, ఓటే నీ ఆయుధం, ఓటే మౌనంగా చేసే యుద్ధం. మనకెందుకు అని కూర్చుంటే మన దేశమే తప్పును బాటే. నువ్వు ముందుకు వచ్చావంటే మారే రాతే. నవభారత నిర్మాణంలో నువ్వు భాగం కావాలంటే, తగు నేతలు రావాలంటే వెయ్యాలి ఓటే. चुनाव का पर्व देश का गर्व, देश का गर्व, चुनाव का पर्व देश का गर्व, देश का गर्व, देश का गर्व। రేపటి భవితని మార్చే ఘనత ఓటుకున్నది కనరా. చీకటి తెరలను తెంచిన చరిత ఓటు దేశర వినరా. రాజ్యాంగమిచ్చిన గొప్ప హక్కురా, రాజీ పడకు ఎప్పుడు. ఈ హక్కు వాడక ఉండిపోకురా ఏనాడు. యువతరం కదిలి నవతరం అంటూ మరి అడుగయ్యాలి ఇప్పుడు. గర్వంగా ఉంటది ఓటు వేసి చూడు. चुनाव का पर्व देश का गर्व, देश का गर्व, देश का गर्व। चुनाव का पर्व देश का गर्व, देश का गर्व, देश का गर्व।
నీ మాటేరా శాసనం, నీ ఓటేరా శాసనం, ఎవరిదైనా పాలనం నీదేరా సింహాసనం. నువ్వు అనుకుంటే ఎవడైనా రాజవుతాడురా, నువ్వు కాదంటే మరు నిమిషం దిగిపోతాడురా. అసలైనా సిసలైనా పవరంటే నీదిరా.
నీ చేతులు బలమయే, ఆయుధమే ఓటురా, అరలోటుకు అమ్ముడు పోతే నీకే నష్టం.
ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించై ప్రజాస్వామ్య బాటను. బట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. అరే ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించై ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. ఎంచుకునే నాయకుల మంచి చెడులు చూడు, ఏమన్నా చేస్తారా జనాలకు మేలు. ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు. వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి. నిజమైన
నా ఫస్ట్ టైం ఓటేసాను. ఓటేయడం కోసమే యూఎస్ నుంచి వచ్చాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఓటు చాలా ఇంపార్టెంట్. మన భవిష్యత్తు కోసం మనమే ఓటేయాలి కాబట్టి అంత దూరం నుంచి వచ్చి ఓటేసాను. అండ్ ఈరోజు పోలింగ్ పర్సంటేజ్ చూసినా కూడా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఖచ్చితంగా మా నాన్న గెలుస్తారు.
చరిత్రలో లేనంత ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఇవాళ కూడా అన్ని దగ్గర కూడా పర్సంటేజ్ పెరిగింది అంటే దీని ఉద్దేశం సైకో జగన్ని ఇంటికి పంపుతారనేది ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం.
అరే అరే
ఎందుకంటే ప్రజలు విసుగెత్తిపోయారు, ప్రజలు కూడా భయభ్రాంతులు చేశారు, ప్రజల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాడు.
పైకి పెట్టన్నా, అది కనపట్లేదు, కనపట్లేదు చెప్పు.
దాని ఓటు రూపంలో ఇవాళ ఎప్పుడూ రాని వాళ్ళు కూడా అది వరకు ఎండ అనుకోనో లేకపోతే ఇంకో ఊరు వెళ్ళిపోయాం కదా ఇప్పుడు ఏముందిలే మనం వేయకపోతే ఏముందిలే అనుకునే వాళ్ళు కూడా ఇవాళ మొత్తం పల్లెటూరులో చుట్టాలు బంధువులు అదేవిధంగా ఇక్కడ కానీ అందరూ కూడా వచ్చి ఈరోజు పోలింగ్లో పాల్గొన్నారు.
పైకి పెట్టమన్నా లింగరాజు.
అంటే దాని ఉద్దేశం మార్పు కోసమని చెప్పని నేను తెలియజేస్తాను.
పైకి పెట్టానా? నా లోగో కొద్దిగా యువతలు కానీ పైకి పైకి పెట్టు. ఓకే.
మన ఒంగోలులో ఎనభై రెండు పర్సెంట్ అయింది.
కొద్దిగా కొద్దిగా లింగరాజు గారు కొంచెం పైకనండి మీరు కూడా.
ఎనభై రెండు పర్సెంట్ అంటే ఇంకా జరుగుతుంది కాబట్టి కొన్ని ప్లేసెస్లో ఏడు ఎనిమిది అవుతుంది కాబట్టి మనకు తెలిసినంత వరకు eighty five eighty six percent ఒంగోలులో హైయెస్ట్ పోలింగ్ జరగబోతా ఉంది. కాబట్టి ఈ మార్పు అనేది ప్రజల్లో వచ్చిన మార్పు. ఇది పొద్దున్న నుంచి ఏడు గంటలకు బూత్ ఓపెన్ చేయకముందు నుంచే అందరూ కూడా క్యూలో ఉండి ఓటేయాలనే ఇంటెన్షన్ తోటి ఈరోజు ప్రజలందరూ కూడా బయటకు వచ్చారు. ఖచ్చితంగా ఇది మార్పు కోరుతున్నారనేదే ఉద్దేశం. దానికి ఈరోజు రాష్ట్రం కూడా ఇరవై సంవత్సరాలు వెనకపోయింది. ఇంకా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈరోజు రాష్ట్రానికి అవసరం కాబట్టి అందరూ కూడా వచ్చారు. ఖచ్చితంగా ఇంకా నాలుగో తారీఖు దాకా అందరం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది.
స్వామి అన్న ఇటు పెట్టనా? ఇటు పెట్టు.
అందరం చూద్దాం.
ఏందిరా అసలు కనబట్టలేదు నేను.
రేపు ఈ పర్సంటేజ్ని బట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఫామ్ చేస్తుందని చెప్పి ఖచ్చితంగా చెప్తాం.
ఒంగోలులో ప్రశాంతంగా ఎలక్షన్ జరిగాయంటారు.
ఒంగోలులో డ్రామా ఏముంది, అది మామూలే కదా. డ్రామా యాక్టర్ డ్రామా పనులు చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఆ గొడవలు చేసేది ఆయన. పోయినసారి రిమ్స్ మీద గొడవలకు వచ్చింది ఆయన. దాన్ని వచ్చి దాన్ని ఏదో క్రియేట్ చేయాలని చూశాడు, దాంట్లో ఫెయిల్ అయ్యాడు. మళ్ళా నిన్న పోయేసి ఎస్పీ గారికి చెప్తాడు, మేము స్మూత్గా జరగట్లేదు, తెలుగుదేశం వాళ్ళు అలా చేస్తున్నారు, వాళ్ళు ఏదో ఒకటి అక్కడ ఇక్కడ గొడవలు చేస్తారని చెప్పేసి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తారు.
నీ లోగో స్వామి కవర్ చేస్తాను. స్వామి అన్న పక్క పెట్టు కొంచెం, మొబైల్ని కొంచెం చేస్తావు,
అతని ఇంటెన్షన్ అతనిది. ఇప్పుడు మా మాకు ఇక్కడ వచ్చేసరికి వంగమూడి రోడ్లో మన ఉమామహేశ్వరరావు కాలేజీ దగ్గర పోలింగ్ బూత్లో అక్కడ ఎప్పుడు కూడా తెలుగుదేశానికి ఎప్పుడు ఎక్కువ పర్సెంట్ ఉంది, eighty percent ninety percent Telugu Desam ఆ ఏరియా అంతా.
కింద పెట్టు కొంచెం.
దానికి ఆడ విపరీతంగా పోలీసు వాళ్ళని పెట్టి వాళ్ళు దాన్ని ఏదో విధంగా దొంగోట్లు పడుతున్నాయని వీళ్ళే క్రియేట్ చేస్తా, వీళ్ళే మాట్లాడతా, దానికి ఒక గొడవ చేయటం. దాన్ని ఉమామహేశ్వరరావు వాళ్ళ ఇంటి ఎదురుగుంటే ఆ ఇంటికి పోయి కాలుతోటి ఆ ఇల్లు తన్ని లోపలికి పోయేసి ఈ కా ఇంట్లో అందరినీ దొంగోట్లు వాళ్ళందరినీ దాచిపెట్టామని చెప్పేసి అడుగుతాడు.
డాడీ ఏం చేయి పై పెడతాను
అంటే ప్రెస్టేషన్ ఎక్కువైపోయింది, వయసు అయిపోయింది, ప్రెస్టేషన్ ఎక్కువైపోయింది, వయసుకి బ్యాలెన్స్ అవ్వట్లా. నేను అడిగేది ఒకటే, నీకేదైనా డౌట్ ఉంటే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. నువ్వెవరికి పోవటానికి నీకే రైట్స్ ఉన్నాయి? మేము ఎవరన్నా మేము కూడా నీ ఇంటికాడ దాచిపెట్టారని చెప్పేసి వేరే వాళ్ళు వచ్చి నీ తలుపు కొడితే నీకు ఎంత బాధ వేస్తుంది? నీకు అందరికీ వేస్తాయి కదా.
వస్తున్నాడు సాంబయ్య.
వాళ్ళు ఎవరో పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళు పెద్దోళ్ళు ఇంట్లో ఉంటే ఇతను పోయి లోపలికల్లా పోయి పైన ఉన్నారు చూస్తాను చేస్తాను అంటే ఎవరు చూస్తాడు, ఎవరు చేస్తాడు? చూసేసారు, అయిపోయింది. నేను ఐదు టర్మ్లు అయిపోయింది, నేను మొన్నే ఆరు నెలల ముందే చెప్పా నీ పని అయిపోయింది అని ఆ రోజే చెప్పాను. ఈరోజు కూడా ఈరోజు కూడా అయిపోయింది. అతను అప్పటికి విశ్వ ప్రయత్నాలు చేసి ఎంతో డబ్బులు పెట్టాడు, దానికి మళ్ళీ బస్తాలు బియ్యాలన్నాడు, మటన్ అన్నాడు, రకరకాల మ్యానిపులేట్ చేశాడు. కానీ క్రికెట్ కిట్లు అన్నాడు, స్మార్ట్ వాచెస్ అన్నాడు, ఇవన్నీ ఒక పక్కేమో అతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతను ఒక పెద్ద అతను దొరికా స్మగ్లరు, గంధం చెక్కలు అమ్ముకొని అతను వచ్చిన ఊరికి వచ్చిన డబ్బులతోటి అతను లోడ్లు లోడ్లు రైస్ తెప్పించి, దొడ్లోళ్ళు వాచెస్, స్మార్ట్ వాచెస్ తెప్పించేసి ఏం చేయాలి?
కొంచెం సౌండ్ రవితేజ పక్కన కొద్దిగా నా పై పై పెట్టనా అన్నా కొద్ది పై లోగోలు దించండి, ఈ లోగోలు మా తప్ప మా లోగోలు కనపట్ల. ఫోటో సార్ పట్టుకోరా వీడికి పెడుతున్నాడు మధ్యలో.
వీళ్ళు కనీసం నేను
అవసరాలు
ఆయన బాగానే
అనేది
బాగా బాగానే
పడుతున్నాడు.
ఒకటి, వాళ్ళు
పడుతున్నాడు. వారధి బాగా
ఏయ్,
మనకి ఇన్నిసార్లు గెలిపించారు, ఒక నమ్మకం మీద మనం గెలిపించినప్పుడు మనం ప్రజలకు ఏం చేసాం?
నా వారధి పక్క పెట్టు.
ప్రజలకు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికలకు పోయేటప్పుడు ఇదిగో పని
నువ్వు ఉంటారా
నా దాని మీద పెట్టారు బాబు, కనబడట్లేదు.
చేశాను, ఇదిగో ఇది ఖాళీగా ఇది బ్యాలెన్స్ ఉంది, నేను ఇదిగో ఈ పని చేస్తాను అని చెప్పేసి చెప్పుకోవాలి.
మాట్లాడుతూనే ఉంటావు. వాయిస్ తీసుకునే కాడ.
అది చెప్పుకోవడం చేతగాక ఎదుటి వాళ్ళు అబద్ధాలు ఆడతారు, లేకపోతే ఎదుటి వాళ్ళ మీద దాడులు చేస్తా, గంజాయి వాళ్ళని కొంతమందిని వాళ్ళని మోపి వాళ్ళకి అన్నాలు పెట్టి వాళ్ళందరినీ గొడవలు పెట్టేసి జనాల్ని కొడితే ఏమొస్తుంది?
నా లోగో అసలు కనపడుతుంది లోగో సామ్యాన్ని దిక్కు లోగో అసలు కనపడుతుంది.
ఏమి రాదు. అందుకే వ్యవస్థ ఇట్లాగ అయిపోయింది. కాబట్టి ఇవాళ ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ప్రజలు కూడా అర్థం చేసుకోమని మేము చెప్పాం. ఇంట్లో ప్రతి ఒక్క ఓటు చాలా విలువైందని చెప్పాం. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయండి.
మధ్యలో పెట్టిన వేస్ట్ అయిపోయింది.
ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి వేసే ఓటు చాలా విలువైంది, మనకు అభివృద్ధికి తోడ్పడుతుంది.
నీ దాంట్లో కూడా కనపడుతుంది, దేంట్లో కనపడుతుంది?
అదేవిధంగా మన ప్రాంతం ప్రశాంతతకి తోడ్పడుతుంది.
లైట్ కనపడదు, నాది కూడా సరిగా కనపడదు.
అదేవిధంగా ఎన్నో కుటుంబాలకి ఉపయోగపడుతుంది.
ఇదిగో
ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాము. ప్రజలకు చెప్పి ప్రజలు కూడా మీరందరూ కూడా ఇంట్లో కూర్చోకుండా ఖచ్చితంగా మీ ఓటు మీరు ఉపయోగించుకోవాలని కూడా మేము చెప్పాము.
సామ్యానం ఇటుకన్నా కింద ఇటుకంటే రైట్ సైడ్ కంటాను.
ఈరోజు ఎక్కువ పర్సెంట్ ఇవాళ ఉపయోగించుకున్నారు. ఎంత పర్సెంట్ లాస్ట్ ఇంకా వన్ ఇయర్ అయిన తర్వాత కూడా తెలుస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి శుభసూచకం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి గొడవలు అయితే ప్రస్తుతానికి చిన్న చిన్న గొడవలు చేశారు, కానీ మేజరు ఏం చేయలేకపోయారు.
ఎత్త పక్కరా. ఎత్తురా కొద్దిగా.
అప్పటికి మేము కూడా ఎలక్షన్ కమిషన్ నోటీస్ పెట్టాం, రెడ్ అలర్ట్ పెట్టమని చెప్పాము ఒంగోలు అనేది. ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా కావాలని మీరందరూ కూడా చూశారు. కావాలని ఉండే మనిషిని అక్కడ పక్కన ఉండే మనిషిని పోయి కొట్టడం ఇలాంటివన్నీ కూడా చేశారు.
ఎల్సీడీ వస్తుంది, ముందు పోతుంది.
అందుకనే రెడ్ అలర్ట్ పద్నాలుగు నియోజకవర్గాల్లో పెడితే మనకు ఒంగోలు కూడా ఒక రెడ్ అలర్ట్ ఉంటుంది. కాబట్టి దీన్ని మేము ఇంకెక్కడ ఏం చేయలేని పరిస్థితి వాతావరణం అయింది.
ఈ గుంటలో ఏమన్నా అవకాశం?
ఎట్లా ఏం చేస్తారు చూద్దాం.
చాలా చాలు.
ప్రతి దానికి మనం కూడా స్టెప్లో ఉండాలి కదా, దానికి తగ్గట్టుగా మేము కూడా రెడీగానే ఉంటాం.
కొద్దిగా వెనక్కి కొంచెం కొద్దిగా.
Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.